మనీ రిలేటెడ్ ఇష్యూస్ ఉండేటువంటి వారు ఖచ్చితంగా గురువారాలు, శనివారాలు, కొన్ని శుక్రవారాలు కొన్ని నియమాలు పాటిస్తూ ఉండాలి.
ఉమ్. ఉమ్. గురు, శుక్ర, శని.
ఎస్, ముఖ్యంగా ఆదివారము, మంగళవారము, శుక్రవారం నాన్ వెజ్ అనేటువంటిది అస్సలు తినకూడదు.
ఉమ్. ఉమ్. ఓకే.
ఈ మూడు రోజులు ప్రతి మంగళవారము కూడా చక్కగా అమ్మవారికి విశేషంగా ఆరాధించుకోవాలి. దగ్గరలో ఉండేటువంటి దుర్గా అమ్మవారి యొక్క దేవాలయంలో ప్రతి శుక్రవారము రాహుకాలం సమయంలో అర్చనాది కార్యక్రమాలు జరిపిస్తూ ఉండాలి. కుదిరితే మంగళవారము ఈ రాహుకాలం సమయంలో నిమ్మకాయతో దీపారాధన చేసుకుంటూ ఉండాలి.
ఉమ్.
కుదిరితే శుక్రవారం సాయంత్రం కూడా అమ్మవారి యొక్క దర్శనం చేసుకుంటూ ఉండాలి. శుక్రవారాలు అమ్మవారికి ఎంతో ప్రీతి.
అవును.
ఎక్కడైనా కూడా అమ్మవారి ఆలయంలో, అది ముఖ్యంగా దుర్గాదేవి అమ్మవారి ఆలయంలో మనకు ఈ యొక్క నిమ్మకాయతో దీపారాధన చేస్తూ ఉంటారు మంగళవారాలు సాయంత్రము, ఆదివారాలు సాయంత్రము.
ఉమ్.